ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటేనే సస్పెండ్ చేశారంటే మరి ఈ యొక్క RTC యాజమాన్యం కానీ అదేవిధంగా ప్రభుత్వం కానీ ఏ విధంగా మరి వ్యవహరిస్తుందో మన సంఘాల పట్ల కానీ సంఘ నాయకుల పట్ల కార్యకర్తల పట్ల మరి తేటతెల్లమైంది. అయితే ఈ అక్రమ సస్పెన్షన్ని వెంటనే రద్దు చేయాలని ఖచ్చితంగా మరి యాజమాన్యంతో కానీ అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా జేఏసీ తరఫున మేము కూడా మీ యొక్క సుందరయ్య గారి సస్పెన్షన్ ఎత్తివేయడానికి జేఏసీ తరఫున నేను కూడా మరి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ కలెక్టర్ గారు కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఆయన అపాయింట్మెంట్ తీసుకుని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్క సుందరయ్య గారి విషయంలోనే కాదు, చాలా మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఈ ఎన్నికల విధులు నిర్వహిస్తున్నప్పుడు అనేక విధాలుగా తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తే ఆ తప్పుల్ని వీళ్లే చేశారని చెప్పి వీళ్ళ మీదకి నెట్టి వేసి అధికారులు అందరూ కూడా ఒక్క అధికారి కూడా సస్పెండ్ అవ్వాలి ఈ రోజున. ఇవాళ మాచర్లలో ఒక ఎమ్మెల్యే గారు ఈవీఎంలు పగలగొడితే అక్కడ డైరీలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అంటే వాళ్ళకి తెలియకపోవచ్చు, ఈవో ఎక్కడి నుంచి రావచ్చు, అతను ఎమ్మెల్యే అని ఎవరో తెలుసు చాలా మంది తెలియదు. ఆ డైరీలో రాస్తే అతను ఎమ్మెల్యే కాదు అని మీకు తెలియదా అని చెప్పి అతన్ని అక్రమంగా ఈవోని ఏపీఓని సస్పెండ్ చేశారు. ఇలా చాలా చోట్ల ఒక టీచర్ని చింతలపూడిలో చేశారు, అలాగే ఒక పంచాయతీ సెక్రటరీని చేశారు. ఇలా చాలా ఉన్నాయి. ఈ రిప్రజెంటేషన్స్ అన్నింటినీ కూడా పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ తరఫున ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా మా రాష్ట్ర జేఏసీ చైర్మన్ కేవీ శివారెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్లి ఈరోజు రాష్ట్ర నాయకత్వం ద్వారా కూడా స్టేట్ ఈసీ కూడా అవసరమైతే దాన్ని రిప్రజెంట్ చేయడానికి కూడా మేము తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లకు సంబంధించిన ఏ విషయమైనా సరే జేఏసీ ముందుంటుందని, అలాగే మీ అందరి తరఫున కూడా మేము పోరాటానికి సిద్ధం అని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి సుందరయ్య గారి సస్పెన్షన్ ఎత్తివేయాలని చెప్పి మనందరం కూడా ఏకీకృతమై సంఘీభావం తెలియజేయవలసిందిగా జేఏసీ తరఫున రిక్వెస్ట్ చేస్తూ మా తరఫున కూడా వారికి పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం కూడా తెలియజేస్తూ విరమిస్తున్నాం. Thank you, thank you.